Praise lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్ముడు, చెల్లెమ్మ, అక్కాయ, అన్నయ్య, అంకుల్, ఆంటీ, కుటుంబంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? బ్రదర్ ఏం బాగున్నాయి బ్రదర్, ఎప్పుడు చూసినా సమస్యలే. సమస్యలు ఎందుకు వస్తున్నాయి? దీన్ని జవాబు తెలుసుకోవాలనుందా? అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించండి, ఈ వాక్యాన్ని వినండి. దేవుడు ఈరోజు మీ జీవితాల్లో ఉన్న సమస్యలకి జవాబు ఇవ్వనుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, ఎంతైనా నమ్మదగిన దేవుడుగా నా మా జీవితాల్లో ఉన్నందుకు మీకు స్తుతులు, స్తోత్రాలు. యేసు అనుచరులనే పరిచర్య ద్వారా ప్రభా ఈ వాక్యం అనేకులకి ప్రకటింపే అవకాశాన్ని దయచేస్తున్నారు. దానిని బట్టి ఎంతో వందనాలు. ఈ వాక్యాన్ని నేను బోధించబోతుండగా నాతో మాట్లాడండి, నా ద్వారా మాట్లాడండి. ఏ ఒక్క వ్యర్థమైన మాట నేను మాట్లాడకుండా సహాయపడమని మేము వేడుకుంటాం. యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపిస్తున్నారు తండ్రి. వీటన్నిటిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా బి మౌనిక గారు పీజీ సీట్ లో జాయినింగ్ కొరకే ప్రభావ, ప్రదీప్ మెర్సీ గారు ప్రెగ్నెన్సీ కొరకే, నవీన్ కుమార్ గారు డిఎస్సి ప్రిపరేషన్ కొరకే, నిస్సి మరియు సత్య ప్రియాంక వారి డిఎస్సి ప్రిపరేషన్ కొరకే ప్రభా, ఎస్ సుశాంత్ వివాహము ఉద్యోగంలో స్టెబిలిటీ కొరకే, గాంధీ గారు ప్రభా వారికి పది మంది గ్రాండ్ చిల్డ్రన్ ఉన్నారు, వారి చదువులు వివాహాల కొరకే, జాన్ వికాస్ రత్నం గారు వారి వివాహం ఉద్యోగం కొరకే, విజయరాజు గారు ప్రభావ ఉన్న కోర్టు కేసు కొరకే ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని బలపరచమని మేము వేడుకుంటున్నాం తండ్రి. మీరెంతైనా నమ్మదగిన దేవుడుగా నా మా జీవితాల్లో ఉన్నందుకు మీకు స్తుతులు, స్తోత్రాలు. అదే విధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఈ రోజు మేమేమై ఉన్నాము మీ కృప, మీ కనికరమే. ఎక్కడ సమస్య మా జీవితాల్లో ప్రభా మేమంతా చూస్తున్నాం, కానీ మీ వైపు మేము చూడట్లేదు ప్రభా. బండ నీళ్ళల్లో ఉండాలి కానీ నీళ్లు బండలో ఉండకూడదు ప్రభా, అది మునిగిపోతుంది. కాబట్టి మా జీవితాల్లో మేము లోకంలో ఉన్నప్పుడు లోకస్తుల వలె జీవించకుండా ప్రభా, లోకంలో ఉన్న మీ బిడ్డలుగా మీ సాక్షులుగా జీవించాలి. ఆ ఆత్మీయ అనుభవంలోకి మేము నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందుతూనే ఆ కార్యం జరుగుతుంది. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు తండ్రి మిస్టర్ అండ్ మిస్సెస్ సత్యబాబు గారు, బంగారమ్మ గారు ప్రభా, ఈస్ట్ గోదావరి డిస్టిక్ వాస్తవ్యులు సత్యబాబు గారు, బంగారమ్మ గారి బిడ్డలు సాయి గణేష్, శ్రీనివాస్ కొరకై, వారి సత్యబాబు గారు, బంగారమ్మ గారి ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ బిడ్డల్ని, కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. వారు ఉన్న దాంట్లో వారు యేసు అనుచరుల పరిచర్య చేస్తున్న సహాయాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లించుకున్నాం తండ్రి. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి ప్రభా చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని దయచేశారు. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఆత్మీయంగా బలపడే అవకాశాన్ని దయచేశారు. దానిని బట్టి ప్రభా ఈ కుటుంబానికి మీ ద్వారా ప్రేరేపింపబడి వీరందరికీ ఇస్తున్న వాగ్దానము తండ్రి, దేవుణ్ణి ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం దేవుడిస్తున్న ఆజ్ఞ. అయినను ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టియే క్రమముగా నడుచుకొందుము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం, తండ్రి ఆజ్ఞానుసారంగా మేమందరం జీవించి మీ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని, ఈ వాక్యం బోధించబోతున్న నాతోని వినబోతున్న బిడ్డలతోని మాట్లాడి నడిపించి రక్షణలోకి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కుటుంబము, మీ వ్యక్తిగత జీవితం, మీ వైవాహిక జీవితంలో పరిస్థితులు బాగా ఉన్నాయా? మానవుని జీవితాన్ని మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. లోకం ఏది అనుసరిస్తే అది పరిచర్యలో అయినా, విశ్వాస జీవితంలో అయినా, సంఘంలో అయినా, వైవాహిక జీవితమైనా, వ్యక్తిగత జీవితమైనా, లోకంలో ఏది ట్రెండింగ్, ఈ రోజుల్లో యూజ్ చేసే మాట, లోకంలో ఏది ట్రెండింగ్ ఉంటే అది అందరూ ఫాలో కావాలి. అది ఫాలో కాకపోతే మనల్ని ఎవ్వరు ఫాలో కారు కదా. నేను చాలా మంది జీవితాల్లో గమనిస్తాను, ట్రెండ్ ఫాలో అయ్యే వారినే అందరు ఫాలో అవుతారు. ట్రెండ్కి భిన్నంగా ఉన్నాం అనుకోండి, అబ్బో ఎంత బోరింగ్ ఉంది, వీళ్ళని ఫాలో అవ్వాలా అనే విధంగా ఉంటుంది. కానీ యేసు అనుచరుల పరిచర్య యేసు ప్రభువారిని ఫాలో అవుతుంది. నేను ఎందుకు ఈ మాట ఇంత గంట పదంగా చెప్తున్నానంటే, మా పరిచర్య యేసు అనుచరుల పరిచర్య ఇరవై ఆరు సంవత్సరాలైన ప్రారంభమై, దాంట్లో నేను సుమారుగా పదిహేను సంవత్సరాలు నా జీవితంలో ఆ పరిచర్యతో నేను ఉండడం దేవుడిచ్చిన నా గొప్ప భాగ్యం. ఈ పరిచర్య యానివర్సరీ సెలబ్రేషన్స్ కదా అని చెప్పి వాక్య విరుద్ధంగా మేమేమి చేయకుండా వాక్యానుసారంగా మేము అక్కడ కార్యక్రమాన్ని చేస్తాం. ఏ విధంగా నేను చూపెట్టాను, ఎలాంటి ప్రాంతంలోకి వెళ్ళి సంఘాన్ని మేము స్థాపించాం, సంఘాన్ని నిర్మించాం, దాన్ని ప్రతిష్ఠించాం అనే దారంతా ఈ వీడియోలో మీరు చూశారు. కొండ ప్రాంతం.
దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఈ శాపలోకాన నీ సాక్షులుగా నిలువా, నీ ఆత్మతో నింపుమా, నీ ఆత్మతో నింపుమా. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము.
కాపరి మా యేసు ప్రభువే, కొదువేమీ లేదు మా
మీరు కానీ ఈరోజు మీరు గమనిస్తే ఇది సంఘం. ఈ సంఘములో మేము అక్కడ సువార్త పరిచర్య చేయడం, ఆ సంఘాన్ని ప్రతిష్ఠించడం, పెద్దవారు జాన్ పాల్ అంకుల్ గారు దీన్ని ప్రతిష్ఠించారు. అన్నయ్య గారు, నేను, మా తండ్రి సమానులు జేమ్స్ అన్నయ్య గారు, మాకు తోబుట్టుగా ఉన్న సుధాకర్ గారు, జో, వీళ్ళందరం కలిసి ఆ సంఘానికి వెళ్ళడం జరిగింది. అక్కడున్న వారిని ఎంతో ఆత్మీయంగా బలపరచడం, వారికి యేసు అనుచరులకి చేతనైనంత స్తోమత ఉన్నంత మేము వారికి సహాయం చేయడం కూడా జరిగింది. నేను చెప్పే మాట మీరు ఆలోచించవలసింది ఏంటిదనగా, దేవుడు మన జీవితాల్లో వాక్యాన్ని అనుసరించి జీవిస్తే దేవుడు తప్పనిసరిగా మనల్ని ఫలించేటట్టు చేస్తారు. వాక్యానికి విరుద్ధంగా మనం జీవిస్తే కొంచెం మనకి మంచిగానే ఉంటుండొచ్చు, ఒక బుడగలాగా మనకు కనపడి అద్భుతంగా కనపడుతుంది, కానీ ఎప్పుడైనా బుడగ పగులుతుంది అనేది మనం గ్రహించాలి. అది విశ్వాస జీవితమైన, వైవాహిక జీవితమైన, వ్యక్తిగత జీవితమైనా కూడా లోకాన్ని ఎన్నడూ కూడా అనుసరించదు. అంటే బ్రదర్ పాతకాలంలో బ్రతకాలా అని నేను అనట్లేదు. ఇప్పుడు ల్యాండ్ లైన్ ఫోన్లు లేవు, లేకుండా ల్యాండ్ లైనే వాడండి అని నేను అనట్లేదు. ఇప్పుడు లేటెస్ట్గా ఫోన్స్ వచ్చాయి, బట్టలు బెల్బాటం ప్యాంట్లు వేసుకోండి, పెద్ద పెద్ద చెక్స్ ఉన్న చీరలు కట్టుకోండి అని కూడా నేను అనట్లేదు. లోకంలో ఉన్న వాటిని మనం వాడుకోవాలి కానీ లోకం మనల్ని వాడుకోకూడదు. మీరు గమనించాలి. బండ నీళ్లలో ఉండాలి కానీ నీళ్లు బండలో ఉంటే చాలా ప్రమాదం. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం లోకంలో ఉంటున్నాం, బ్రతకాలి. ఆ ఉన్న తరాన్ని బట్టి, జరుగుతున్న పరిస్థితులను బట్టి ఎడ్ల బండి మీద వెళ్ళమంటారా, ఎర్ర బస్సు మీద వెళ్ళమంటారా అని నేను అనట్లేదు. కానీ మారని బైబిల్కి అనుగుణంగా ఏ తరమైనా దాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఫాలో అవ్వడం ఎంతో ఆశీర్వాదకరం. ఆ విధంగా మీరు జీవించాలని చెప్పి మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన, మనందరి ఆత్మీయ తండ్రి, మన కుటుంబంలో అన్నగా ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని కుటుంబం మీ కొరకు ప్రతిరోజు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. మేము చేసేది ఏదో పెద్ద గొప్ప పని అని కాదు, కానీ దేవుడిచ్చిన భారం, దేవుడిచ్చిన బాధ్యత, ఒకరికొరకొకరు ప్రార్థిస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి, వాక్యం తెలియజేస్తూ. కాబట్టి ఆ విధంగా మేము ప్రార్థిస్తున్నాం. మీరు మరవకండి. మీరు మీ గురించి ప్రార్థించడం మర్చిపోయినా మీ కుటుంబం యేసు అనుచరుల పరిచర్య మీ కొరకు ప్రార్థించడం మర్చిపోదు అనేది మీరు నమ్మండి. మీ కొరకు ప్రార్థించే మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యులాంటి జాన్ స్పర్జన్ గారు, Bakht Singh అనే నేను ఉన్నాను అనేది మీరు మరవకండి. కాబట్టి ఒక్క మాట, నాన్నగారి ప్రకటన గ్రంథ ధ్యానాలు ప్రారంభమయ్యాయి. మీరు వాటిని వీక్షించి ఆశీర్వదింపబడుతున్నారు అని నేను నమ్ముచున్నాను. ఇదే రీతిలో మీరు బలంగా దీవింపబడాలి, బలంగా ఆశీర్వదింపబడాలి అనేది మా ప్రార్థన. దేవుడు మీ జీవితాల కార్యము చేయునుగాక. ఆమేన్. మనం HEROES OF THE BIBLE అనే సిరీస్ లో యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి పదమూడో వచనం వరకు మనం ధ్యానిస్తున్నాం. ఎనిమిదో వచనంలో ప్రవచనాత్మకమైన ప్రార్థన అనగా రక్షణకి నీతికి సాదృశ్యంగా దేవుడు ఏ కార్యం చేయబోతున్నారు అనేది మనం గ్రహించాం.
ఇప్పుడు మనం తొమ్మిదో వచనం నుంచి పదకొండో వచనం వరకు మనం గమనిస్తే ఇక్కడ ఉన్న సమస్య ప్రొఫెటిక్ ప్రేయర్, రెండోది సమస్య. ఏంటిదా సమస్య? చూడండి తొమ్మిదో వచనం, ఇక్కడ ఆలోచించండి. ఇది మీకు తెలిసిందే, కుమ్మరి మట్టి తయారు చేసిన వారిని ప్రశ్నించవచ్చా, ఇదంతా మనకు తెలిసిందే. కానీ నేను చెప్పే మాట మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటిదనగా, ఆయన సర్వ సృష్టికర్త, సార్వభౌముడైన దేవుడు, హృదయాంతరంగాన్ని ఎరిగిన దేవుడు. కానీ మనం చేసేది ఏంటిదనగా, నేను చర్చికి వెళ్తున్నాను, నేను ఫాస్టింగులు చేస్తూ ఇవన్నీ చేశాను, నేను ఎక్కడ కూడా ఇది చేయలేదు కాబట్టి నేను ప్రార్థించింది దేవుడు నాకు ఇవ్వాలి అనే విధంగా మనం చేస్తుంటాం. ఎంత బాధాకరము అని అంటే, సృష్టి సృష్టికర్త యొక్క ప్రణాళిక నెరవేరకుండా మన జీవితాల్లో సృష్టికర్తకు మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే విధంగా ఉంటుంటాం. ఎంత బాధాకరం, ఎంత బాధాకరం మీరు ఆలోచించండి. మనము ఎలాంటి వారమో, మన జీవితం ఎలాంటిదో దేవుడికి తెలుసు, దేవుడికి సమస్తము తెలుసు. ఇక్కడ మీరు చూడండి, వీడియోను ఒక్కసారి మీరు చూడండి. ఇది బాతు, బాతు పిల్లలు ఉన్నాయి. బాతు బాతు పిల్లలు ఉన్నప్పుడు ఇక్కడ ఈ జంతువు వచ్చింది, క్రూర మృగం వచ్చింది. ఇప్పుడు వీటిని ఎలా కాపాడాలి? బాతు ఎలా నటిస్తుంది చూడండి. తన బిడ్డల్ని కాపాడడానికి బాతు ఎలా నటిస్తుంది అంటే అది చనిపోయినట్టు, అది తేలుతున్నట్టు నటించి తన బాతు పిల్లల్ని దాటివేసింది. దాటి వేసేసాక ఎప్పుడైతే అది తిరిగి నీళ్ళలో లెగిసిందో ఈ క్రూర జంతువు ఆశ్చర్యపోయింది. అబ్బో, దీని నటన ఎంత అద్భుతంగా ఉంది. ఇది ఒక బాతైనప్పటికీ చనిపోయినట్టు, తేలుతున్నట్టు, నేను తినేసేటట్టు నటించింది. ఎప్పుడైతే తన పిల్లలు దాటేసిందో తిరిగి లేచింది అనే విధంగా. ఈరోజు నేను చెప్పే మాట ఈ వీడియోని చూపెట్టడానికి కారణం ఏంటిదో తెలుసా? మనం ఎలాంటి వారమో దేవుడికి తెలుసు. మనము సాతానుడికి హృదయాంతరం ఎరిగినవాడు కాదు. సాతానుడు ఒక దూత, త్రోసివేయబడ్డ దూత. ఒకానొప్పుడు కూడా ప్రథమ దూతగా ఉన్నవాడే త్రోసివేయబడ్డాడు. కానీ ఇక్కడ గమనిస్తే దేవుడి దగ్గర నటిస్తే చెల్లవు, మన ఆటలు చెల్లవు దేవుడి దగ్గర నటిస్తే. మీరు గుర్తుపెట్టుకోవాలి, దేవుడిని సృష్టికర్తని సృష్టికర్తలాగా ఉంచి ఆయన ప్రణాళిక మన జీవితాల్లో నెరవేరేటట్టు మనం బ్రతకాలి. నేను HEROES OF THE BIBLE అనే సిరీస్ చేయడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటిదనగా, దేవుడి యొక్క చిత్తం ప్రతి మానవుడి పట్ల ఒక అద్భుత రీతిలో ఉంది. ప్రతి మానవుడు దేవుడి మహిమార్థంగా జీవించాలని దేవుడి యొక్క ప్రణాళిక. కానీ ఆ చిత్తము నెరవేరకుండా సృష్టికర్త సృష్టికర్త వలె, అనగా దేవుడు దేవుడు వలె జీవించకుండా మానవుడు తీసుకునే నిర్ణయాలను బట్టి, మానవుడు జీవించే జీవిత విధానాన్ని బట్టి దేవుడి యొక్క చిత్తం మన జీవితాల్లో నెరవేరకుండా ఉండడమే మన జీవితాల్లో చేసుకునే తప్పు. సంసోన్ గారు ఉద్దేశం కొరకు చేయబడ్డారు, ఏమైపోయింది? మీరు ఆలోచించాలి. మనం న్యాయాధిపతులు చూసిన, ఎంతమంది జీవితాలు మనం చూసిన, సౌలు గారి జీవితాన్ని చూసిన, ఎంత గొప్ప రీతిలో ఉన్నా కూడా మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి ఆలోచించాలి. ఈరోజు ఇక్కడ చెప్పే మాటను మీరు ప్రాముఖ్యంగా మీరు గమనిస్తే, దేవుడు లేకుండా మనం శక్తిహీనులం. We are powerless without God. కాబట్టి దేవుణ్ణి దేవుడిలాగా ఉండి ఆయన ప్రణాళిక మన జీవితాల్లో నెరవేరేటట్టు ఉంటే ఎంతో గొప్పది. కానీ దేవుణ్ణి ఎంత బాధ పెడుతున్నాం మనం తెలుసా? చూడండి, యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనం. మనం ఎవరి చేతుల్లో ఉన్నాం? దేవుడి చేతుల్లో ఉన్నాం. కానీ దేవుడి చెయ్యి వదులుకొని సాతానుడి చెయ్యి పట్టుకొని జీవించాలనే ప్రయత్నాలలో మనం బ్రతుకుతున్నాం. ఆలోచించండి, లోకం మనలో ఉండకూడదు, మనం లోకంలో ఉండాలి. బండ నీళ్లలో ఉండాలి, నీళ్లు బండలో ఉండకూడదు అనేది మనం గ్రహించాలి. ఇక్కడ మనం గమనిస్తే మనం ప్రశ్నించే వారంగా దేవుణ్ణి దేవుడిలాగా ఉండే విధంగా ఉంచనీయం. ఇంకా దేవుణ్ణి ఎంత భయంకరంగా బాధ పెడుతున్నామో తెలుసా? చూడండి, యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పదో వచనం పదకొండో వచనం. ఎవరికి అండి శ్రమ? ఎవరికి శ్రమ? నువ్వెందుకు కన్నావు, నువ్వేం చేసావు నా గురించి అని అనేవారికి శ్రమ. తల్లిదండ్రులు ఈ మాట వింటే ఎంత బాధపడతారు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు, వాక్యాన్ని వింటున్నారు, ఎవరు వింటున్నారు? ప్రాముఖ్యంగా యవన కాలం నుంచి వద్దాం మనం కదా. తమ్ముడు చెల్లెమ్మ, మీరు ఆలోచించండి. మీ ఫ్రెండ్స్కి మీరు ఎంతో చేస్తారు కదా. వారు బాధలో ఉన్నప్పుడు ఆదరిస్తారు, కష్టాలలో ఉన్నప్పుడు సహాయం చేస్తారు, వాళ్ళని ఓదారుస్తారు, లేకపోతే వారిని మోటివేట్ చేస్తారు, చదువు విషయంలో వేరే వేరే విషయాలలో మోటివేట్ చేస్తారు. మంచిది. వారు వచ్చి మీ ఇద్దరు మిడిల్ ఏదైనా ఏం చేసావు నాకు అని అంటే, అయ్యా నేనేం చేయలేదండి అని అంటామా? అనం కదా. ఎంత బాధపడతాం మనం. తర్వాత యవన కాలంలో ఇవన్నీ దాటుకున్నాక పెళ్ళైతుంది. పెళ్ళయ్యాక మీరు ఆలోచించండి, భర్త ఇంత కష్టపడతాడు, భర్తకు తెలుసు తన భార్య కోరికలను తీర్చాలి అని చెప్పి భర్త ఎంతో త్యాగం చేసి కష్టపడి ఇవన్నీ చేశాక సడన్ గా బర్త్డే రోజు ఏదో రోజు తనకి ఏదో సర్ప్రైజ్ ఇవ్వాలని ఏదైనా చేయాలని ప్రయత్నించి ఆయన కేక్ దేకుండా గిఫ్ట్ దేకుండా అయ్యో మర్చిపోయాను ఒక మాట అంటే, పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు నాకేం చేస్తావు అనే విధంగా మాట్లాడు. సేమ్ థింగ్, వైఫ్ అంతా కష్టపడ్డా ఇది చేసినా కూడా నీళ్ళు ఇవ్వకపోయినా, లేకపోతే మన నువ్వు ఎలా ఉన్నావు అని అడగకపోయినా కూడా భర్త కూడా ఏం చేస్తావు అనే విధంగా ఎంత బాధ ఎంత బాధ ఉంటుంది అనేది ఆలోచించాలి. ఇప్పుడు దేవుడి దగ్గరికి రండి, పదకొండవ వచనం చూడండి. దేవుణ్ణే ప్రశ్నిస్తామా అంటే దేవుణ్ణే ప్రశ్నించేటప్పుడు దేవుడు ఎంత బాధపడాలి. మానవులుగా స్నేహితులతోని, తోబుట్టులతోని, భార్యతోని, భర్తతోని, తల్లిదండ్రులతోని అంటే ఇంత బాధపడితే సమస్తము దేవుడి చేతుల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి మాట అంటే దేవుడు ఎంత బాధపడాలి మీరు ఆలోచించండి. చాలా మంది కుటుంబాలలో నేను గమనిస్తే ఫస్ట్ ఒక వీడియోని చూస్తాను. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో లిఫ్ట్ ఎక్కుతున్నారు అందరు. లిఫ్ట్ ఎక్కుతుంటే వీడియోలో లిఫ్ట్ డోరు ఇలా మూసుకోగానే మనం ఇలానే నిలబడతాం. కావాల్సిన కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇలా నిలబడుతున్నారు. ఇలా నిలబడుతుంటే అందరు అదే ఫాలో అవుతున్నారు, అందరు అదే ఫాలో అవుతున్నారు. మీరు గమనించండి, అందరు అదే ఫాలో అవుతున్నారు. ఆ విధంగా ఫాలో అవ్వడానికి కారణం మన చుట్టుముట్టున్న పరిస్థితులు కానీ, మన చుట్టుముట్టున్న వాతావరణం కానీ, మన చుట్టుముట్టున్న మనుషులు ఏ విధంగా జీవిస్తుంటే మనం కూడా ఆ విధంగానే జీవిస్తున్నాం.
ఆ విధంగానే జీవిస్తున్నాం. ఇప్పుడు ఎందుకు కన్నావు, ఏమి చేసావు అనే మాటలు స్వతహాగా రాకపోయినా మన చుట్టుముట్టున్న వారు అనడం బట్టి, వారు చేయడాన్ని బట్టి మనం కూడా అదే మాటలు మాట్లాడుతున్నాం. ఈ మాట మీరు గమనించండి. నల్లగా కన్నావు, పొట్టిగా కన్నావు, లావుగా కన్నావు, నాకేమి ఇచ్చావు, నాకేమి చేసావు, నేను పెళ్లి చేసుకున్నా బ్రతికిలా అయిపోయింది, లేకపోతే నాకు అమెరికా ప్రెసిడెంట్ వచ్చేవాడు, లేకపోతే నాకు హాలీవుడ్ యాక్టర్ వచ్చేవాడు అని ఈ మాటలు మాట్లాడుతారు. మీరు ఆలోచించండి, ఎంత బాధ పెడుతున్నాం మనం. ఈ వీడియోలో ఉన్నట్టే అందరు ఏది చేస్తే మనం కూడా అదే చేస్తున్నాం. అందరు ఏది చేస్తుంటే మనం కూడా అదే చేస్తుంటే మీరు ఆలోచించాలి, వేర్ is the problem? దేవుడు ప్రవచనాత్మకమైన ప్రార్థన రూపంలో నేను రక్షణిస్తాను, నీతినిస్తానంటే ఇక్కడ సమస్య ఎక్కడొచ్చింది? మనలోనే ఉంది సమస్య. మనమే దేవుణ్ణి ఏమంటున్నాం? ఏమి చేశారు, ఏమి ఉంది, నువ్వెందుకు కన్నావు, నువ్వు ఎందుకు పెంచావు, నువ్వు ఇదెందుకు చేసావు, అదెందుకు చేసావు అనే విధంగా మాట్లాడుతుంటారు. ఎంత బాధాకరం, ఎంత బాధాకరం. మీరు వీడియోని ఒక్కసారి చూస్తే ఈయన బెడ్ మీద నుంచి లేగలేడు. ఈయన బెడ్ మీద నుంచి లెగలేకపోయినా అన్ని పనులు చేసుకుంటున్నాడు. He is not complaining. దేవా ఎందుకు ఇలా, ఎందుకు ఈ విధంగా నా లైఫ్ ఉంది అని కంప్లైంట్ చేయట్లేదు. ఈయన బెడ్ మీద ఉన్నప్పటికి కూడా వంట చేసుకుంటున్నాడు, అంట్లు కడుక్కుంటున్నాడు, బట్టలన్నీ ఇది చేసుకొని ఉంటున్నాడు. ఎలా? He's not complaining but he's looking unto the Lord. ఆయన దేవుడి యందు ఫిర్యాదులు చేసుకుంటూ బ్రతుకుతూ ఒక నెగిటివ్ ఆలోచనలో, విశ్వాసం లేని, నిరీక్షణ లేని జీవితం జీవించకుండా దేవుడి వైపు చూసుకుంటూ జీవిస్తున్నాడు. దేవుడు ఆయన ద్వారా మహిమ పొందుకునే విధంగా కార్యం చేస్తున్నాడు. దేవుడు నీ జీవితంలో కూడా చేయాలని అది ఆశ కలిగి ఉన్నాడు. తమ్ముడు చెల్లెమ్మ, నేను చెప్పే మాట, ఎవరైనా మనల్ని అన్నప్పుడు మనం ఎంత గాయపడతామో, మనం దేవుడు అన్నప్పుడు కూడా దేవుడు అంతే బాధపడుతుంటారు. మనం మట్టి, ఎవరు ప్రేమిస్తారు ఈ మట్టి? కొంచెం కళ్ళు సరిగా లేదు, కొంచెం సైట్ వచ్చింది, కొంచెం నల్లగా ఉన్నాం, కొంచెం పొట్టిగా ఉంటామంటే, కొంచెం లావుగా ఉన్నామంటేనే ఎవరు మనల్ని ప్రేమించరు. స్నేహం చేయడానికి కూడా ఇష్టపడరు. పళ్ళు ఎత్తుకున్నాయంటే కూడా మాట్లాడటానికి కూడా ఇష్టపడరు. అలాంటి పరిస్థితులు దేవుడు ఇంత ప్రేమించి మనకి సజీవత్వాన్ని ఇస్తుంటే ఎందుకు కంప్లైంట్ చేస్తున్నాం? ఆలోచించండి. ఈ వీడియోలో ఉన్న వ్యక్తి చూడండి, బెడ్ మీద ఉన్నాడు, బెడ్ మీద ఉన్నాడు. He's not complaining. చేసిన తప్పులు బట్టి శిక్ష అనుభవిస్తున్నాను, దేవుడి వైపు చూస్తే దేవుడు గొప్ప కార్యం చేస్తాడనే నమ్మకం ఉంది. ఆ నమ్మకం ఉందా? ఆలోచించండి. నమ్మకం ఉందా? ఆ నమ్మకం ఉండని బట్టే దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేస్తారనేది గ్రహించాలి. కాబట్టి దేవుడు ప్రవచనాత్మకంగా ప్రార్థించేది ఏంటిదనగా, నీ నా జీవితాల్లో రక్షణ, నీ నా జీవితాల్లో నీతి ఇవ్వాలని. కానీ సమస్య దేవుడిలో కాదు, మనలో ఉందని. ఫస్ట్ పాయింట్ ప్రొఫెటిక్ ప్రేయర్, రెండోది ప్రాబ్లం, మూడోది ప్రో ఆఫరింగ్. చూడండి యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పన్నెండో వచనం పదమూడో వచనం. ఈ రెండు వచనాలలో దేవుని యొక్క ప్రేమను అర్థం చేసేసుకోవాలి.
God is the God of all generation. ఏ తరంలో ఉన్నా జీవం కలిగిన దేవుడు, మరణంపై విజయాన్ని పొందుకున్న యేసు ప్రభు దేవుడు అనేది మనం గ్రహించాలి. He is a God who will ordain. He is a God who has a purpose. He is a God who will guide us in everything. అభిషేకించేది ఆయనే, ఉద్దేశము నెరవేర్చేది ఆయనే, ప్రణాళిక నెరవేర్చేది కూడా సమస్తము ఆయన చేతుల్లో ఉంది అనేది మనం గ్రహించాలి. మనం ఆ విధంగా గ్రహించకుండా దేవుణ్ణే ప్రశ్నించే విధంగా ఉంటే మన బ్రతుకులు ఏ విధంగా అవుతాయో తెలుసా? మీరు వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక బాక్సర్, బాక్సింగ్ ఆడే వ్యక్తులు మీకు తెలిసి ఉంటుందో లేదో కానీ చేతులు చాలా బలంగా ఉంటాయి, చాలా బలంగా ఉంటాయి. వారి ఫుడ్ కానీ వారి డైట్ కానీ ఒక రాయిలాగా వారి శరీరం ఉంటుంది. ఇంత గొప్పగా విజయాలు పొందుకునే బాక్సరు ఇప్పుడు చూడండి పరిస్థితి. ఆయన పరిస్థితి ఎక్కడుంది అని అంటే ఇలా ఇలా కొట్టడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకు ఎందుకు ఆ విధమైన పరిస్థితి వచ్చింది మీరు ఆలోచించాలి. మానవుని జీవితంలో ఉన్న సమస్య దేవుణ్ణే ప్రశ్నించి, దేవుణ్ణి దేవుడిలాగా ఉండనీయకుండా, సృష్టికర్తనే ప్రశ్నించి, సృష్టికర్త ప్రణాళిక మన జీవితాల్లో నెరవేరకుండా ఉండే విధంగా చేస్తున్నాము కాబట్టి. He is a holy maker. English బైబిల్లో ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన అభిషేకించే దేవుడు, ఆయన ఉద్దేశాలు నెరవేర్చే దేవుడు, ఆయన ప్రణాళిక పరంగా మనల్ని నడిపించి మన జీవితాన్ని ఆశీర్వదించే దేవుడు. ఆ దేవుడు అన్ని తరాలకి ఒకే దేవుడు, అది యేసు ప్రభు అని మనం గ్రహిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ మీరు గమనిస్తే కోరేషు సమస్య కాదు, కోరేషు దేవుడి యొక్క ప్రణాళిక అనేది గమనించాలి. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో అనుకోవచ్చు, బబులోను ఇంకొక రాజు బబులోన్పై విజయాన్ని పొందుకున్నాడే, బబులోన్లో ఉన్న బానిసత్వమే ఇప్పుడు పర్షియా దేశపు రాజుతో మనకు ఉంటుందా అని ఎన్నో మార్లు అనుకోవచ్చు. కానీ ఈ వచనాల్లో దేవుడు ఒక ప్రవచనం నూట యాభై రెండు వందల సంవత్సరాలు ముందుగే దేవుడు పేరుతో సహా చెప్పింది ఏంటిదనగా, కోరేషు ఎవరు? నేను వెలివేసిన వారిని అతను విడిపించును. Cyrus is not the problem, Cyrus is the plan. కోరేషుని దేవుడు లేపనెత్తారు. కోరేషుని దేవుడు లేవనెత్తి లంచాలు ఇచ్చి కాదు దేవుడు, ఆయన నశించిపోతున్న వారిని రక్షించడానికి అక్కడ దేవుడు ఒక ప్రణాళిక దేవుడిది నెరవేర్చారు. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాలి. ఆయన కీడుని మలచగలిగిన దేవుడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. నీ జీవితంలో ఏ కీడున్నా, నీ జీవితంలో ఏ బలహీనత ఉన్నా అది మలచగలిగిన దేవుడు ఆయన ఒక్కరే అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, హార్పు అనగా దావీదు గారు వాడే ఒక వాణిజ్యం ఉండేది. అయితే పర్షియాలో ఒక రాజు ఉండేవాడంట. ప్రతిరోజు సాయంకాలం కుటుంబం అంతా కలిసి ఆయన వాయిస్తున్న వాటిని వారందరూ వినేవారంట. ఒకరోజు ఆ పర్షియా రాజు ఓడిపోయారంట. పర్షియా రాజు ఓడిపోతే ఆ రాజ్యాన్ని అంతా తీసేసుకుంటే ఆ రాజు కుమారుడికి అది వినడం ఎంతో ఇష్టం అంట. అయితే ఆయన అక్కడి నుంచి తప్పించుకొని వేరే దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా ఆ వాణిజ్యాన్ని వాడడం, దాన్ని ప్లే చేయడానికి ఒక వ్యక్తిని పెట్టుకోవడము అన్ని జరుగుతున్నాయంట. ప్రతిరోజు వారు వినడానికి ప్రయత్నిస్తుంటే అది సరిగ్గా ప్లే కావట్లేదంట. అది సరిగ్గా వాడడం కానీ దాన్ని సరిగ్గా వాయించడం ఎవ్వరికి రావట్లేదంట. అయితే వాళ్ళు ఎంతో బాధపడ్డారు, అంటే అయ్యో ఇదేంటిది ఇలా ఉంది అని చెప్పి అన్నాను. తర్వాత ఏమి చేశారు అని అంటే, ఒక రోజు ఒక వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి వచ్చాడండి. వృద్ధాప్యంలో ఉన్న ఒక వ్యక్తి వచ్చి ఆ ఉన్నప్పుడు ఆ రాజకుమారుడు, అయ్యో మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ సమయంలో వచ్చారు, తిని వెళ్ళండి అని అన్నారు. సరే అని వాళ్ళందరూ కూర్చొని తింటుంటే ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి ఆ హార్పుపై దావీదు గారు వాడిన లాంటి దాన్ని వైపే అతను కన్నుందండి. ఇదేంటి దీన్ని ఇతను ఇలా చూస్తున్నాడు అని చెప్పి రాజకుమారుడు ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తిని అడిగారు. అయ్యగారు మీరు ఏం చూస్తున్నారంటే, ఆ వాణిజ్యాన్ని చూస్తున్నాను, బాగుంది కదా అంటే, అది సరిగ్గా వాడడం రావట్లేదండి, అది సరిగ్గా వాయించడం మరి ఎవ్వరికి రావట్లేదు అని అంటే, నేను చూడొచ్చా అని అడిగాడంటే వృద్ధాప్యంలో ఉన్నది. అయ్యో తప్పనిసరిగా అండి చూడండి అని వెళ్ళి చూసి వెంట వెంటనే ఒక గిటార్కి ఎలా సెట్ చేస్తారో అదగా వెంట వెంటనే అన్ని సెట్ చేశాడు. సెట్ చేసి ప్లే చేసే వరకు అద్భుతంగా తన తండ్రి బ్రతుకున్నప్పుడు ఏ విధంగా వాయించారు దానికంటే అద్భుతంగా వాయించడం అక్కడ గమనించాడు. దానికంటే అద్భుతంగా వాయించడం గమనించినప్పుడు ఇతను అడిగాడంట, ఎవరు? రాజకుమారుడు. అయ్యా మీరు ఇది ఎలా చేశారు అని అంటే ఆయన అన్నాడంట, ఇది తయారు చేసింది నేనే అని అన్నాడంట. దేవుడి నామానికి స్తోత్రం. అనగా పాడైన దానిని తిరిగి మలచడానికి, క్షీణించిపోయిన దాన్ని, కీడు కలిగిన దాన్ని తిరిగి మలచగలిగిన దేవుడు మన దేవుడు అనేది గ్రహించాలి. ఈరోజు నేను కొన్ని ఉదాహరణలు చెప్పాలా. భయపడ్డాడు మోషేని దేవుడు మలిచి ధైర్యంతోని ఐగుప్తు నుంచి బయటకు తీసుకొని వచ్చారు. మోషే జంకాడు, అయ్యో నేనా నేనా నేనా, లేదు నువ్వే కావాలి. దేవుడు ఆయన జంకే పరిస్థితుల నుంచి మలిచి ధైర్యంగా ఫరో ముందు నిలబడి బయటకు తీసుకొచ్చారు. తను భయపడింది, అయ్యో రాజు దగ్గరికి వెళ్తే ఆయన దండిస్తాడని. కానీ ఎస్తేర్ని దేవుడు ఏ విధంగా మలిచాడంటే భయమంతా తొలగిపోయేటట్టు దేవుడు మలిచాడు. పాపంలో జీవిస్తున్న స్త్రీని, ఒక వేశ్యని దేవుడు ఎంతగా మలిచారంటే పరిశుద్ధతలోకి ఉండేటట్టు మలిచారు. ఒక గొర్రెల కాపరుగా ఉండే వ్యక్తిని, అందరి నుంచి తప్పించుకొని పారిపోతున్న వ్యక్తి జీవితాన్ని దేవుడు ఏ విధంగా మలిచారంటే అందరు ఆయన దగ్గరికే వచ్చేటట్టు దేవుడు మలిచారు. ఈరోజు నీ నా జీవితాల్లో ఒక కరప్షన్తో నుండి లంచాలు తీసుకొని ఒక జక్కియా లాంటి జీవితాన్ని దేవుడు మలిచారు. దేవుడికి విరోధంగా జీవిస్తున్న సౌలు జీవితాన్ని పౌలుగా మార్చారు దేవుడు. ఆయన సృష్టికర్త అయిన దేవుడు ఏదైనా చేయగలుగుతారు. ఈరోజు దేవుడు అదే దేవుడు నీ జీవితాన్ని మార్చాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఆయన సృష్టికర్త. దేవుణ్ణి దేవుడిలాగా ఉంచితే, సృష్టికర్తని ప్రశ్నించేదానికనంటే ఆయన చిత్తానుకూలంగా జీవించి, తల్లిదండ్రులు ప్రశ్నించినంత సులభం కాదు దేవుణ్ణి ప్రశ్నించడం. మీరు గుర్తుపెట్టుకోవాలి, హృదయంతరంగాన్ని ఎరిగిన దేవుడు. లోకంతో కలిసి లోకానుసారంగా జీవించి లోకానుసారమైన మాటలు మాట్లాడితే దేవుడి దగ్గర కుదరదు అనేది మనం గ్రహించాలి. ఈరోజు అబ్రహాము జీవితం వర్ధిల్లని జీవితాన్ని మలిచిన దేవుడు, వర్ధిల్లేటట్టు చేసిన దేవుడు. అపవిత్రంగా లంచాలు తీసుకునే వ్యక్తుల జీవితాన్ని మార్చిన దేవుడు, శోధనలు గురై పాపంలో జీవిస్తున్న వారి జీవితాలను మార్చిన దేవుడు. ఈ రోజు నీ నా జీవితాల్లో దేని కొరకైతే జంకుతున్నారో అలాంటి జంకే వారిని ధైర్యపరిచిన దేవుడు, భయపడే వారిని ధైర్యంగా నిలబెట్టిన దేవుడు నీ జీవితాన్ని కూడా మార్చాలని ఆశ కలిగి. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ ఎదురు. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, దేవుడు ఈ రోజు నీతో నాతో అంటున్న మాట, దేవుణ్ణి దేవుళ్ళలాగా ఉంచుతున్నామా? ప్రార్థనలు చేసేసాం, బైబిల్ చదివేసాం, తినేసాం, నవ్వులేసాం, మాకన్నీ తెలుసు అనే విధంగా ఉండి దేవుణ్ణి దేవుళ్ళలాగా ఉంచకుండా మన జీవితాల్లో సృష్టికర్తనే ప్రశ్నించే విధంగా మనం జీవిస్తున్నామా? దేవుడి యొక్క ప్రవచనము మన జీవితాల్లో రక్షణ పొందాలి, నీతిగా జీవించాలి. కానీ సమస్య దేవుడిలో కాదు, సమస్య మనలో ఉంది. దేవుడు లేకపోతే మనం శక్తిహీనులం అనేది మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. దేవుడు ఆ సమస్యని తొలగించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. నీ నా జీవితాల్లో ఈ వీడియోలో ఉన్నట్టు మీరు గమనించండి. ఈ వీడియోలో ఉన్నట్టు ఈరోజు మన జీవితాలు లేవు. ఆయన ఏ బెడ్ నుంచి లేగలేడు, కానీ ఆయన దేవుడు ఆయనకిచ్చిన ధైర్యంతో ముందుకు ఆయన నడిపించారు. అలాంటి వ్యక్తి ద్వారా దేవుడు మహిమ పొందుకునే విధంగా ఆయనను బలపరిచారు. ఆయన జీవితాన్ని దేవుడు మలిచారు. ఈరోజు దేవుడు నీ జీవితాన్ని కూడా మలచాలని ఆశ కలిగి. ఈ బాక్సర్ జీవితాన్ని చూడండి. విర్రవీగే పరిస్థితి వచ్చినప్పుడు ఏ బాక్సర్ అయితే ఎంత ఫాస్ట్ మూమెంట్ ఉంటుందో అలాంటి పరిస్థితుల్లో చెయ్యి కూడా లేపలేని పరిస్థితికి వచ్చారు. ఈరోజు దేవుడు నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు తమ్ముడు, చెల్లెమ్మ, దేవుడు నీకు ఒక్క అవకాశం ఇస్తున్నాడు. ఆయన ఏ తరములో ఉన్న జనరేషన్ జనరేషన్స్ ఏవి మారినా ఒకే దేవుడు ఆయన యేసు ప్రభువారు. ఈరోజు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఒక్కరే. అది నీ దేవుడు, నా దేవుడు. అది నువ్వు నమ్మగలిగితే నీ జీవితాన్ని దేవుడు మార్చాలని. The pro offering of God, the pro offering of God, he wants to mold your life. నీ జీవితాన్ని మార్చాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, మోషే జీవితాన్ని మార్చిన దేవుడు, అబ్రహాం గారి వర్ధిల్లలేని లాంటి జీవితాన్ని మార్చిన దేవుడు, ఎస్తేరు జీవితాన్ని మార్చిన దేవుడు, దావీదు జీవితాన్ని మార్చిన దేవుడు, రాహాబు జీవితాన్ని మార్చిన దేవుడు, పౌలు జకెయా జీవితాన్ని మార్చిన దేవుడు, దేవుణ్ణి నిరాకరించిన పేతురు జీవితాన్ని మలిచిన దేవుడు, మార్చిన దేవుడు. ఈరోజు దేవుడు నీ జీవితాన్ని కూడా మార్చునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడిగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ప్రేమానమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, ఈ వాక్యం మీ ఆత్మ నడిపింపు ద్వారా జరిగిందని నమ్ముచున్నాము తండ్రి. మా జీవితాన్ని మలిచే దేవుడివి తండ్రి. పాపంలో ఉన్న వారి జీవితాన్ని మలిచి వారిని మీకు మహిమార్థంగా తీర్చిదిద్దమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, HEROES OF THE BIBLE అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.